కొన్ని.
ఆయన పిఠాపురంలోనే ఏమో పెట్టుకుంటున్నట్టున్నారు, అంతవరకే అక్కడ లోకల్ క్యాడర్ పెట్టినట్టున్నారు, అక్కడ ఏర్పాటు చేసి
అవును. హ్మ్. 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 అవును. క్యాంటీన్‌లయితే ఓపెన్ అయినియి నిన్న. డొక్కా సీతమ్మ క్యాంటీన్ ఆ!
ఓపెన్ అయినాయి అక్కడ కూడా.
ఓపెన్ అయింది. భోజనాలు కూడా పెట్టారు.
మరి ప్రచారం కూడా లేదు అది.
హ్మ్. లేదు. హ్మ్.
అది మేబీ నేను అనుకోవడం వాళ్ళ సొంత డబ్బులతో పెడుతున్నట్టున్నారు.
హ్మ్. అంటే వార్తలొచ్చినియి.
ఇప్పుడు అదే తెలుగుదేశం వాళ్ళు లాస్ట్ ట్రిప్ ఈ అన్నా క్యాంటీన్లని రెండు మూడేళ్ల నుంచి, అంటే ఎలక్షన్స్ ఇంకో రెండేళ్ళు ఉన్నాయి అనగా ఎక్కడికక్కడ సొంతగా ఏర్పాటు చేశారు కదా ఆ ఊళ్ళల్లో నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలు సొంత డబ్బులతోనే కాకుండా ఓ సిస్టమ్ తీసుకొచ్చారు.
ఆ ఫోటోలే వచ్చినియిలెండి. అన్నా క్యాంటీన్ డొక్కా సీతమ్మ. అవును. లాస్ట్. హ్మ్. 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 హ్మ్.
కార్యకర్తలు నాయకులు ఇళ్లలో పెళ్ళిళ్ళు కానీ చావులు కానీ ఏమన్నా ఉంటే ఆ పేరు అక్కడ పెట్టి దాని ద్వారా చేసేటట్టు తెచ్చారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
తద్వారా మొత్తం భారం ఇన్ఛార్జి మీద పడకుండా, నియోజకవర్గ ఇన్ఛార్జి మీద పడకుండా అలా రన్ చేశారు కంటిన్యూగా.
హ్మ్. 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 హ్మ్.
అదే విధానాన్ని ఇప్పుడు ఇక్కడ చేస్తారేమో జనసేన వాళ్ళు.
హుహు. హుహు. హ్మ్. అంతే. అవును.
వాళ్ళకేంటంటే జగ ఇక్కడ పవన్ కళ్యాణ్ తను చంద్రబాబు గారితోనే నడవాలనుకుంటున్నారు. బాబు గారు అనుయాయుడిగా అనే కంటే కూడా సహచరుడుగా అంటారు, కానీ బాబు గారి బాటలో ప్రయాణించే ఒక దాన్ని ఏమంటారు, బాబు గారి భక్తుడు ఆయన.
బాబు గారి భక్తుడా? అంతే. హ్మ్. అలాగని ఆయన్ని ఇబ్బంది పెట్టరెక్కడ.
అదే భక్తుడు ఆయన, భక్తుడు ఆయన ఆ టైప్లోనే ఆయన ఉండాలని కోరుకుంటారు.
అంటే డామినేట్ చేయరు. హ్మ్. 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 హ్మ్.
కానీ పవన్ కళ్యాణ్ని బాబు గారితో సమానంగా ఓ అడుగు ఎక్కువగా ఫీల్ అవుతారు వాళ్ళ కార్యకర్తలు.
అవును. అంతే. హ్మ్.
అక్కడ చిన్న గీత ఉంది, దాన్ని ఇదివరకటి రోజు.
హ్మ్.